ఒక సిఐపై ఆయన స్టేషన్లోనే కేసు నమోదైతే పోలీస్ శాఖను మూసేయండి అని కోర్టు నుంచే సలహా వచ్చిందంటే, పోలీసుల ఓవర్ యాక్షన్ పై విచారణ జరపాలని సిబిఐకే పురమాయించిందంటే అంతకంటే వెరీ సీరియస్ ఇంకేముంటుంది? అందుకే ఉన్నారా, అసలు ఉన్నారా? ఉంటే కళ్ళు మూసుకున్నారా లేక కళ్ళు నెత్తికెక్కాయా? రూల్ బుక్ ఒకటి ఉందని దాన్ని ఫాలో కావాలని మర్చిపోయారా? సాక్షాత్తు ఖాకీ శాఖ నెత్తిన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం మొట్టిన వైనం ఇది. మొదటిసారి అయితే లైట్ తీసుకోవచ్చు, నెల రోజుల గ్యాప్ లో నాలుగోసారి. అందుకే లోపల బయట కూడా ఇప్పుడు ఇదే టాక్ ఆఫ్ the department.
రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగు సవీంద్రారెడ్డి కేసు, మొట్టికాయ number one. Social media activist Savindrareddy case. Guntur జిల్లా పత్తిపాడు పోలీసులు అతను అరెస్ట్ చేసిన విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టింది హైకోర్టు. అరెస్ట్ చేసి తమ అదుపులో లేరని కోర్టుకు అబద్ధాలు చెప్పడాన్ని సీరియస్ గా తీసుకుంది. భర్త కనిపించడం లేదని భార్య ఫిర్యాదు చేస్తే జనరల్ డైరీలో ఎంట్రీ చేసి మౌనంగా ఉండిపోతారా? ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయరు? పైగా గంజాయి కేసులో అరెస్ట్ చేశామని మాకు అబద్ధం చెప్తారా? టు కత్సుమంది హైకోర్టు. ఇక్కడితోనే ఆగలేదు, వాస్తవాలు తేల్చాలంటూ సిబిఐకి అప్పగించింది. చిన్న మిస్సింగ్ అరెస్ట్ కేసులో సిబిఐ జోక్యం చేసుకోవడం చాలా అరుదైన విషయం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు మంగళగిరి సిఐ కేసు, మొట్టికాయ నెంబర్ టూ. హైకోర్టు వాహనం డ్రైవర్ కేసు. మంగళగిరి రూరల్ సిఐ శ్రీనివాసరావుపై అదే పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యేలా చేసిన డ్రామాటిక్ కేసు ఇది. హైకోర్టు డాక్యుమెంట్లతో వెళ్తున్న వాహనాన్ని అడ్డుకొని పోలీస్ స్టేషన్కు తరలించి డ్రైవర్పై చేయి చేసుకున్నారన్నది సిఐపై అభియోగం. ఎస్పీని కోర్టుకు పిలిచి సిఐ ఓవరాక్షన్ పై సంజాయిషి అడిగేదాకా వెళ్ళింది వ్యవహారం. కోర్టు సిబ్బంది అని తెలిసినా కీలక ఫైళ్లు తరలిస్తున్న వాహనాన్ని అడ్డుకుంటారా అంటూ సిఐపై వేటు వేయించి కేసు నమోదు చేయించి బీఆర్కు పంపేదాకా వదిలిపెట్టలేదు హైకోర్టు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై మహిళ మిస్సింగ్ కేసు, మొట్టికాయ నెంబర్ త్రీ. పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లి మండలానికి చెందిన మంగాదేవి అనే మహిళ మిస్సింగ్ కేసు. పదమూడేళ్ల కిందట మహిళ మిస్ అయితే ఇప్పటికీ దర్యాప్తు పూర్తి చేయరా? సామాన్యులంటే అంత అలుసా? మహిళల మిస్సింగ్, అనుమానాస్పద మరణాల కేసులన్నింటినీ ఇలాగే డీల్ చేస్తున్నారని పోలీసుల్ని నిలబెట్టి కడిగేసింది high court. Case progress report ఇవ్వాలని ఎస్పీని ఆదేశించడమే కాదు, కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించే విషయంపై ఆలోచిస్తామన్నారు జస్టిస్ బట్టు దేవానంద్. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడు తిరుమల పరకామణి కేసు, మొట్టికాయ నెంబర్ ఫోర్.
ఏపీ ఖాకీ శాఖ ముట్టికాయలు తిన్న తాజా కేసు తిరుమలేశ్వరి ఆలయంలో సంచలనం సృష్టించిన పరకామణి స్కామ్. పరకామణిలో అక్రమాలపై తమ ఆదేశాలను అమలు చేయకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు డీజీపీ నిద్రపోతున్నారా, పోలీస్ వ్యవస్థ పనిచేసేది ఇలాగేనా, డిపార్ట్మెంట్ను మూసివేయడం మంచిది కదా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. రికార్డులు సీజ్ చేయమని ఉత్తర్వులిస్తే నెల రోజులవుతున్న నో యాక్షన్, పైగా సిఐడిలో ఐజీ పోస్టు లేదనే కుంటి సాకు, ఆధారాలు తారుమారు చేసేందుకు మీరే వీలు కల్పించారు, ఇదేనా మీ నిజాయితీ అని డీజీపీకి డోసిచ్చింది హైకోర్టు. చట్టాన్ని పట్టించుకోరా, మీకు మీరే సూపర్ పవర్ అనుకుంటున్నారా, ఇది వరస. పోలీసుల పనితీరును ప్రశ్నిస్తూనే అలసత్వం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటూ వరుసబెట్టి క్లాసులు పీకుతోంది ఏపీ హైకోర్టు.